కృతజ్ఞతలు. మెదక్ మహాదేవాలయం 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం మహాదేవాలయం అభివృద్ధి కోసం 29 కోట్ల 18 లక్షల 50 వేల రూపాయలు శాంక్షన్ చేసినందుకు మెదక్ పట్టణ ప్రజలు తరపున సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు గారికి కృతజ్ఞతలు.
మెదక్ సీఎస్ఐ మహాదేవాలయంలో చరిత్రలో మొట్టమొదటిసారిగా ఈ యొక్క ఆర్భాటం చేయడానికి గల కారణం, నిన్నటి రోజున రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు ముఖ్యంగా మన యొక్క మెదక్ ఎమ్మెల్యే శ్రీ మైనంపల్లి రోహిత్ రావు గారి చొరవతో మన యొక్క మహాదేవాలయానికి 29 కోట్ల 50 లక్షల రూపాయలు శాంక్షన్ అవ్వడం, ఈ యొక్క జీవోను ఈరోజు మన చేతికి వచ్చేసింది. దీని అందరు ఏదో ఉట్టి ఎలక్షన్ ప్రామిస్ అనేది కాదు ఇది. ఎందుకంటే 1 ఇయరే అవుతుంది ఎలక్షన్స్ అయ్యి, ఇంకా 4 ఇయర్స్ ఉంది వీళ్ళు రూల్ చేయడానికి. అటువంటప్పుడు ఇది పక్కా 100% ఇది పనులు చేసి చూపిస్తారు. ఆల్రెడీ కలెక్టర్స్కి వాళ్ళు సెక్రటరీ వారి ద్వారా కలెక్టర్స్కి ఆర్డర్స్ వెళ్ళిపోయింది. అతి త్వరలో ఈ యొక్క పనులు ప్రారంభించి కంప్లీట్ చేయాలని, ఈ యొక్క మహాదేవాలయ మహాదశ మారిపోతుందని ఎన్నో ఏళ్ల నుంచి గడిచిన 100 సంవత్సరాలుగా ఈ యొక్క మహాదేవాలయం ఒక్క రూపాయి వచ్చింది కూడా లేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా మన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ముఖ్యంగా మన ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు గారు, వారి తండ్రి అయినటువంటి మైనంపల్లి హనుమంతరావు అన్నగారి చొరవతో ఈ యొక్క ఫండ్స్ తెచ్చుకోగలిగాం. మా యొక్క క్రైస్తవ సమాజం మొత్తం ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి రుణపడి ఉంటాం. ఎందుకంటే ఇప్పటి వరకు ఇన్ని కోట్లలో ఒక్క కోటి రూపాయలు కూడా ఇంతవరకు ఈ మహాదేవాలయం ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన చర్చి అని చెప్పుకోవడమే కానీ ఇప్పటివరకు ఒక రూపాయి కూడా రాలేదు. కానీ ఈరోజు 29 కోట్లు అంటే ఇది ఒక ప్రపంచ రికార్డు సాధించిన ఫీలింగ్తో ప్రతి ఒక్క సభ్యులు ఉన్నారు. సో దీన్ని మేము దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వానికి మా యొక్క సంఘం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మైనంపల్లి హనుమంతరావు గారికి మరియు మైనంపల్లి రోహిత్ గారికి ఈ యొక్క ఫండ్స్ రావడానికి వారు చేసిన కృషికి వారికి, మరియు మా యొక్క ప్రెస్బిటర్ ఇన్ఛార్జ్ గారు డాక్టర్ టి శాంతయ్య గారు, మా యొక్క కమిటీ సభ్యులు, ఆఫీస్ బేరర్స్ ప్రతి ఒక్కరు ఇంట్రెస్ట్ తోటి వెళ్ళి ఈ యొక్క ప్రాజెక్ట్ అక్కడ ప్రపోజల్ ఇవ్వడంతో ఈ శాంక్షన్ అయినందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదం. ఈ యొక్క సంతోషాన్ని ఇక్కడ చూడొచ్చు. మా యొక్క మహిళలు కూడా ఇక్కడ ఉన్నారంటే ఈ యొక్క ఎంత మంచి ప్రోగ్రామ్ ఇది అర్థం చేసుకోవచ్చు. కనుక మరి ఒకసారి రేవంత్ రెడ్డి గారికి, వారి యొక్క ప్రభుత్వానికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు. మా యొక్క మెదక్ డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీమతి కొండా సురేఖ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. దామోదర్ రాజనరసింహ మినిస్టర్ గారికి కూడా మా యొక్క సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.